గోరింటాకుతో ఎన్నో ఆరోగ్యపరమైన ఉపయోగాలు ఉన్నాయని పలువురు మహిళలు తెలిపారు. గోరింటాకుతో మహిళల జీవితానికి ఎంతో అనుబంధం ఉందన్నారు. నల్గొండ పట్టణం 47వ వార్డు విద్యానగర్ మహిళా శక్తి గ్రూప్ ఆధ్వర్యంలో విద్యానగర్ కాలనీ పార్కులో ఆషాఢ మాసపు గోరింటాకు పండుగ కాలనీ మహిళలందరూ వేడుకగా జరుపుకున్నారు. పండుగ వాతావరణంలో సాగిన ఈ కార్యక్రమంలో మహిళలు గోరింటాకును పరస్పరం చేతులపై రాసుకొని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వార్డు మాజీ కౌన్సిలర్ అబ్బగోని కవితా రమేష్, చకిలం సంధ్యారాణి, ఐద్వా నాయకురాలు తుమ్మల పద్మతో పాటు పలువురు మహిళలు మాట్లాడుతూ భారతీయ సంప్రదాయంలో గోరింటాకుకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ఇది మహిళలకు ఎంతో ఇష్టమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మ, గోవిందమ్మ, కవిత, గాయత్రి, రజని, రేణుక, తులసి, జమున, జ్యోత్స్న, ఇందిరా, భవానీ కాలనీ మహిళలు పాల్గొన్నారు.
విద్యానగర్ పార్కులో 47th ward Vidyanagar పార్కులో గోరెంటాకు పండుగను నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ అందరం లేడీస్ అందరం కలిసి ఘనంగా నిర్వహించుకుంటాము. ప్రకృతి సిద్ధంగా లభించే గోరింటాకును తీసుకొని గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి శుభకార్యాలలో లేడీస్ ముఖ్యంగా గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ గోరింటాకు పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
ఆ గోరింటాకు కడుపులోకి కూడా వేసుకోవడం వల్ల చాలా ఔషధాన్ని ఇస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఇంకా మేలు చేస్తుంది. కాబట్టి ఈరోజు విద్యానగర్ పార్కులో మహిళలందరము కూడా ఆ కాలనీ మహిళలందరము కలిసి ఈ గోరింటాకు పండుగని జరుపుకున్నాము. ఇక్కడే చక్కగా అందరము గోరింటాకుని తీసుకొచ్చి రుబ్బుకొని అందరము సమిష్టిగా కలిసికట్టుగా ఈ గోరింటాకుని ఒకరికొకరము పెట్టుకుంటూ ఇక్కడే చక్కటి భోజన సౌకర్యాన్ని కూడా అందించారు ఇక్కడి కాలనీ పార్క్ సంఘం అంతా కూడా. కాబట్టి మహిళలందరూ కూడా ఈరోజు గోరింటాకు పండుగని చాలా విశిష్టంగా వినూత్నంగా జరుపుకున్నారు.
విద్యానగర్ పార్కులో ఘనంగా ఒకరికొకరు గోరింటాకు పెట్టుకొని జరుపుకోవడం జరిగింది గోరింటాకు పండుగని. ఈ గోరింటాకు అనేది ముఖ్యంగా ఆషాఢ మాసం, ఎండాకాలం అయిపోయిన తర్వాత ఆషాఢ మాసం సార్, బాగా బాడీలో ఉన్న వేడినంతా కూడా తగ్గించడానికి ఈ గోరింటాకు ప్రకృతి పరంగా పనిచేస్తుంది. అట్లాగే గోరింటాకు ఈ వర్షాకాలంలో వచ్చిన చర్మ వ్యాధులు, గోర్లకు ఇన్ఫెక్షను, అలాంటి గాయాల చోట కూడా ఈ గోరింటాకు ఔషధంగా పనిచేస్తుంది. అట్లాగే కడుపులోకి తిన్నా కూడా కడుపులో ఉన్న వేడి, ముఖ్యంగా మహిళలకు వచ్చే యూట్రస్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోవడానికి ఉపయోగపడుతుందని కూడా సైన్స్ పరంగా తెలియజేస్తుంది. అందుకే ఈ గోరింటాకు పండుగని మేము ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.